మిద్దె తోటలో కూడా పెద్ద పెద్ద దానిమ్మకాయలండి. మార్కెట్లో ఎంత పెద్ద దానిమ్మకాయలు ఉంటాయో అంత పెద్దవన్నమాట. హాయ్ అండి, నేను Rama. Welcome back to our channel TAAM thoughts. ఇదిగోనండి అరటి చెట్టు అయితే గెల వేసింది. గెల అయితే చిన్నగానే ఉంది కానీ కాయలు అయితే బాగానే వచ్చాయండి, పెద్దగా ఉన్నాయన్నమాట. ఈ పెద్ద మొదలైతే అరటిది కాదండి, మునగ చెట్టు మొదలు. అది కూడా బాగా కాయలు కాసేది, కానీ ముదిరిపోయిందని చెప్పేసి అది మొదలు కొంత ఉంచేసి కట్ చేశారు. ఇప్పుడిప్పుడే ఇగుర్లు వస్తున్నాయి. ఈ అరటికెల కూడా పండిపోతుందండి, ఇంకా ఇరవై రోజులు అలా టైం పడుతుంది అనుకుంటా. సపోటా మొక్క అండి, కుండీలోనే ఉంది. ఇది పాల సపోటా అండి. పాల సపోటా చాలా టేస్టీగా ఉంటుంది కదా. ఇంకా బాగా ముదరలేదు, కాకపోతే సపోటాలు కొద్దిగా ముదిరినట్లుగా అనిపిస్తే ఎప్పుడూ నాలుగు కాయలు దొరికితే అప్పుడు కోసేస్తాం కదా. ఈ సపోటా కాయలు కూడా బంగాళదుంపలాగా ఆ కలర్ వస్తే ఇంకా పంటకొచ్చినట్లే, కోసేస్తే సరిపోతుంది. ఈ సపోటాలు కొంచెం పెద్దవి ఉన్నాయి, బాగా చిన్నవి ఉన్నాయి, మొగ్గలు కూడా ఉన్నాయండి. అంటే అవి ఎక్కువ సార్లు ఉంటాయన్నమాట. ఇంకా ఈ సపోటాకి తీసుకోవాల్సిన కేరింగ్ అయితే ఆ ఎండు ఆకులు తీసేయడం ఒక్కటే. దీనికి ఎలాంటి పెస్టిసైడ్స్ కానీ అసలు ఏమీ అక్కర్లేదండి. దాదాపుగా సపోటాకి అసలు తెగులు పడనే పడదు. కుండీలో కూడా ఈ సపోటా చెట్టు పెద్దదయింది, బాగా బలంగానే పెరిగింది. ఇంకా ఈ దానిమ్మ చెట్టు అయితే ఇంకా చాలా పెద్దది. దీని వయసు పది సంవత్సరాల పైనేనటండి. అయితే ఇదేమీ అంటు తెచ్చి వేసింది కాదంట, మామూలుగా వాళ్ళ బాబు తిని పాడైపోయిన గింజలు ఉంటాయి కదా, తింటూ ఆ గింజలు అటు విసిరితే అవి పడి మొలిచిన మొక్క చూడండి ఎంత పెద్దదైందో. అయితే కాయలన్నీ కూడా అయిపోయాయి. ఈ దానిమ్మకాయలు ఎప్పుడూ కూడా బాగానే కాస్తాయట. ఈ చెట్టు ఓనర్ గారికి తెలుస్తుందండి ఏ కాయ పండింది లేనిది అనేది. నాకైతే అన్ని కాయలు కూడా పండినట్లుగానే అనిపిస్తున్నాయి, కానీ ఇప్పుడు కోసిన కాయే బాగా పంటకొచ్చిందట. ఈ దానిమ్మ చెట్టు కూడా కింద నేల మీద అయితే కాదండి, ఇల్లు కట్టేటప్పుడే ఆ గోడకి ఇంకా పక్కన వేరే గోడ కట్టి మధ్యలో మట్టి పోసేటట్టు ప్లాన్ చేసి అట్లా కట్టించారు. దానిలో కొద్దిగా మట్టి పోసి వేస్తేనే ఈ మొక్క చూడండి ఎంత బలంగా పెరిగాయో. అన్నీను ఈ దానిమ్మ, అరటి ఇవన్నీ కూడా అలా పెంచినవే. మందార మొక్కలు కొన్ని, జామ మొక్క కూడా ఉంది, కానీ పెద్దవన్నీ అయిపోయినట్టున్నాయి, చిన్న పిందెలు మాత్రమే ఉన్నాయండి. ఈ కుండీలో ఉన్న కాయలు మీకు ఏమనిపిస్తుందండి? నేనైతే నారింజకాయలు అనుకోలేదు, బత్తాయిలు అనుకున్నాను. కాకపోతే ఇవి నారింజకాయలు అంట. చూడండి పంటకు కూడా వచ్చాయి. మొక్క చిన్నదైనా కానీ బాగానే వచ్చాయండి కాయలు ఇవి కూడాను.
అసలైతే అందరము కూడా మన ఇంట్లో పెంచుకోవాల్సిన మొక్క నారింజ మొక్కే. ఆ నారింజ పళ్ళు మార్కెట్లో కూడా దొరకవు కదా అన్నిసార్లును. ఈ నారింజ పండు హెల్త్కి చాలా మంచిదటండి, ఎస్పెషల్లీ డయాబెటిక్స్కి. కాయలైతే అయిపోయాయి కానీ రేగు చెట్టు కూడా ఉందండి ఇక్కడ ఈ టెర్రస్ గార్డెన్లో. బొప్పాయి మొక్క కూడా ఉంది, కానీ ఇంకా కాపుకు వచ్చినట్టు లేదనుకుంటానండి, చాలా చిన్నది. ఉసిరి, మామిడి అన్నీ ఉన్నాయి. కొన్ని అయితే నేను మిస్ చేశాను అనమాట వీడియోలో. ఎలా ఉందండి మా అన్నయ్య గారి Terrace garden? మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని మీరు ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే. ఈ వీడియో మీకు నచ్చింది లేనిది కామెంట్ చేయండి. ఈ వీడియో లాస్ట్ వరకు చూసినందుకు thank you. Next ఇంకో మంచి వీడియోతో మీ ముందు ఉంటాను. అంతవరకు కూడా బాయ్.